హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా తీవ్ర విషాద ఘటన, పదమూడు వందల మంది కన్నుమూత అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ చనిపోయారు ఈ పదమూడు వందల మంది, ఎందుకు చనిపోయారు అనే విషయాలు. హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా తీవ్ర విషాద ఘటన, పదమూడు వందల మంది కన్నుమూత అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఈ పదమూడు వందల మంది ఎందుకు చనిపోయారు, ఎక్కడ చనిపోయారు అనే విషయాలు క్లారిటీగా మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాలు వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ముస్లింల పవిత్ర స్థలమైన సౌదీ అరేబియాలోని హాజ్ యాత్రలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఈ ఏడాది యాత్రకు వచ్చిన సందర్శకులలో పదమూడు వందల ఒక్క మంది మరణించినట్లు సౌదీ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. ఇక వడగాల్పులు, అధిక ఉష్ణోగ్రతలు, తీవ్ర వేడిని తట్టుకోలేకనే వీరంతా ప్రాణాలు కోల్పోయినట్లు తెలిపింది. ఇక మరణించిన వారిలో ఎనభై మూడు శాతం మంది అనాధికారికంగా యాత్రకు వచ్చినట్లు స్పష్టం చేసింది. మరో తొంభై ఐదు మంది యాత్రికులు అనారోగ్యం కారణంగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు పేర్కొంది. ఇక వారిలో కొందరిని మెరుగైన చికిత్స నిమిత్తం రాజధాని రియాద్కు విమానంలో తరలించినట్లు సౌదీ ఆరోగ్య మంత్రి Fahad bin Abdulrahman Al Jalajel తెలిపారు. చనిపోయిన అనేక మంది యాత్రికుల వద్ద ఎలాంటి పత్రాలు లేనందున గుర్తింపు ప్రక్రియ ఆలస్యమవుతుందన్నారు. మృతులను మక్కాలో ఖననం చేశామని, ఎలాంటి విఘాతం కలగకుండా చేశామని తెలిపారు. ఇక మృతుల్లో అత్యధికంగా ఆరు వందల అరవై మంది ఈజిప్టియన్లు ఉన్నట్లు సౌదీ ప్రభుత్వం తెలిపింది. వారిలో ముప్పై ఒక్క మంది మినహా అందరూ అనధికార యాత్రికులేనని పేర్కొంది. ఈ క్రమంలో అనధికారికంగా సౌదీ అరేబియాకు వెళ్లేందుకు సహకరించిన పదహారు ట్రావెల్స్ ఏజెన్సీల లైసెన్సులను ఈజిప్టు రద్దు చేసినట్లు అధికారులు తెలిపారు. ఇక ఈ ఏడాది సౌదీ అరేబియాకు ఈజిప్టు యాభై వేల మందికి పైగా యాత్రికులను పంపింది. ఇక ఇండోనేషియా పౌరులు నూట అరవై ఐదు, ఇండియాకు చెందిన వారు తొంభై ఎనిమిది మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు. అలాగే Jordan, Tunisia, Morocco, Algeria, Malaysia నుంచి డజన్ల కొద్ది యాత్రికులు మరణించారు. ఇద్దరు అమెరికా పౌరులు కూడా మృతి చెందినట్లు సమాచారం.